ఏడవ అవతారం కాళరాత్రి. నవరాత్రుల ఏడవ రోజు అయిన ఆశ్వేజ శుద్ధ సప్తమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. శరీర ఛాయ చీకటిలాగా నల్లగా ఉన్నందువలన ఈ దేవికి కాళరాత్రి అని పేరు. తలపై కేశాలు చెల్లాచెదురుగా ఉండి చూడటానికి భయంకరంగా ఉంటుంది. మెడలోని హారం కాంతులను విరజిమ్ముతూ ఉంటుంది. మూడు నేత్రాలు ఉంటాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు భయంకరములైన అగ్నిజ్వాలలను వెలిగక్కుతూ ఉంటాయి. ఈమె వాహనం గాడిద. ఒక కుడి చేతి వరముద్ర ద్వారా అందరికీ వరాలను ప్రసాదిస్తుంది. మరొక కుడి చేయి అభయముద్రను కలిగి ఉంటుంది. ఒక ఎడమ చేతిలో ఇనుప ముళ్ళ ఆయుధము, మరొక ఎడమ చేతిలో ఖడ్గము ధరించి ఉంటుంది. ఈమె చూడడానికి భయంకరంగా ఉన్నా ఎల్లప్పుడూ శుభాలనే ప్రసాదించడం వలన ఈ దేవిని శుభంకరి అని కూడా పిలుస్తారు. ఈమె అనుగ్రహం వల్ల గ్రహ బాధలు తొలగిపోతాయని చెప్తారు. దుష్టులను అంతం చేసే ఈ దేవిని స్మరించిన మాత్రం చేతనే రాక్షసులు, భూత ప్రేత పిశాచాలు భయంతో పారిపోతాయి. కాళరాత్రి దుర్గను ఉపాసించే వారికి అగ్ని, జలము, జంతువుల వల్ల భయం కానీ, శత్రువుల భయం కానీ, రాత్రి భయం కానీ ఏమాత్రమూ ఉండవు. కాళరాత్రి దుర్గాదేవి ధ్యాన శ్లోకం. ఏకవేణి జపాకర్ణపూర నగ్న ఖరాస్థిత లంబోష్ఠి కర్ణకాకర్ణి తైలాభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహ లతా కంటక భూషణ వర్ధన్ మూర్ధధ్వజ కృష్ణ కాలరాత్రి భయంకరి.